ఉంది, ఏముంది, ఏమి లేదు. జాహ్నవి జ్యోతిష్యం, జాహ్నవి ఆలోచన, జాహ్నవి జ్యోతిష్యం, జాహ్నవి జాతకం, జాహ్నవి జాతకం ఆలోచన కోరుకున్నది పొందుతుంది. వయసు ఎంత ఉంటుంది? వయసు ఎంత ఉంటుంది? చాలా ప్రేమానికి లైలా మజ్ను మాత్రం వస్తుంది.
తెలుసు.
లైలా మజ్ను వస్తుంది. చూస్తే అందరి ముందు మీరు చూస్తే అందరి ముందు అమాయకులా ఉంటారు, కానీ అమాయకురాలు అమ్మాయి కాదు, చాలా అసాధ్యురాలు, చాలా తెలివంతురాలు.
లైలా మజ్ను.
కానీ మీ తెలివి మీకు పనిచేయదు. ఎవరి గురించి అన్నా పోతారు, కానీ మీ గురించి ఎవరు రారు. ఎవరికన్నా మంచిగా చెప్తావు, చెడ్డగా చేసుకుంటావు, ఏదన్నా ముక్కుసూటిగా మాట్లాడేస్తావు, అది విషయం. విద్యాపరం బాగుంది, కానీ మీకు జాబ్ చేసే అవకాశాలు మాత్రం ఉన్నాయి, కానీ ఆగిపోరు, ఆగితేనే జాబ్. కానీ కొద్ది దూరం మీద విదేశాల మీద వెళ్ళే యోగం ఉండదు, అంటే విదేశాల మీద వెళ్ళే అవకాశాలు మాత్రం ఉన్నాయి. మీ మ్యారేజ్ మాత్రం 26 సంవత్సరాల్లోనే కానీ జరగాలి, ఆ విధానంగా మాత్రం వెళ్ళాలి. కానీ ఒక అబ్బాయి వల్ల గొడవలు, రిస్క్ సమస్యలు మాత్రం రావాలి, వచ్చినాయి లేదా అది విషయం. కానీ ఒక అబ్బాయి వల్ల ఎప్పుడు మాత్రం మళ్ళీ వస్తే గొడవలు. ఒక అబ్బాయి వల్ల దెబ్బ తినేది, మోసపోయేది మాత్రం ఉంది నీకు. ఒక అబ్బాయి వల్ల మోసపోతావు, దెబ్బ తింటావంటే ఏ కారణం వల్ల ఇలా మాత్రం బలైపోతావు. నీ ఇంట్లో కొద్దిగా అట్లా.
బలైపోతానా? ఇలా బలైపోతానంట.
కానీ ఒకరి వల్ల మాత్రం రెస్పెక్ట్ మాత్రం పోగొట్టుకుంటావు. నీ ఇంట్లో కొద్ది గౌరవం మర్యాద కూడా పోతుంది. నీ ఇంటికి ఇద్దరు వస్తారు. ఇలా నీ ఇంటికి ఇద్దరు వస్తారంటే ఎవరు వస్తారు, ఏ విషయంలో వస్తారు, ఎందుకోసం, నీ గురించి ఇట్లా గాడిద ఇట్లా కంప్లైంట్ చేయాలని చూస్తుంది నీ ఇంట్లో. చెప్పాలంటే ఎందుకు వల్ల ఇట్లా దూరంగా వెళ్ళిపోతావు ఫ్యామిలీ నుంచి, ఏ విధానంగా వెళ్ళిపోతావు ఏమీ లేదు. ఇలా ఫోన్ ద్వారా వల్ల, ఒక వ్యక్తి ద్వారా వల్ల గొడవలు మాత్రం జరుగుతాయి నీకు.
ఫోన్లో.
ఫోన్లో ఒక వ్యక్తి వల్ల గొడవలు వస్తాయి. అది ఏ విధానంగా వస్తాయి, ఏ విధానం లేదు. వచ్చేది ఎవరు, నీ మీద అవమానం పడేది ఎవరు, ఒక నింద అంటే ఏ విధానంగా వస్తుంది చెప్పాలంటే నీ పేరు మీద పంచాంగం చూడాలి. చూస్తారా చూడండి, బుక్ చూసి చెప్పేస్తాను. ఆ వ్యక్తి ఎవరు చెప్పేస్తాను, అది విషయం. మీ ఇంటికి ఇద్దరు వచ్చేది ఎవరు చెప్తాను. నీ ఇంట్లో ఒక ఆడదంటే స్నేహితురాలా, పెళ్ళైనదా, పెళ్లి కానిదా, బంధువుదా, బయటిదా, అన్ని విధానంగా చెప్పగలను. చూడాలి, పంచాంగం చూడాలి. మళ్ళీ ఏమంటారు చెప్పండి. పంచాంగం చూడాలి, బుక్ చూసి చెప్పగలను.
ఓకే. ఓకే.
మళ్ళీ బుక్ చూస్తే 400 అవుతుంది.
400 వద్దులే.